అందరు కూడా ఆ బీజం చెప్పండి కింద నుంచి పైకి. ఇప్పుడు ఫస్ట్ పాదం, రెండో పాదం, మూడో పాదం. ఫస్ట్ పాదం స్థితి, అదే సృష్టి. రెండో పాదం మంత్రం, అది కయ్యలరిం మస్కలరిం సకలరిం అనేది మంత్రం, పంచదశ, అది మెయిన్ మంత్రం. మళ్ళీ లాస్ట్లో లయం చెప్తాను. ఫస్ట్ సృష్టి, స్థితి, లయం. ఈ స్థితే శివపార్వతుల మంత్రం, అది మెయిన్ మంత్రం. దాని ముందు వచ్చే పంచప్రణవాలు ఒకటి సృష్టి, రెండు లయం, కింద నుంచి పై. అంటే ఆ మంత్రం బాగా ప్రకాశించాలంటే, ఆ మంత్రం ఉద్దాపన చెందాలంటే, ఆ మంత్రాన్ని మనం బాగా చేయాలంటే దానికి ఒక చిమ్మిని లాంటిది ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ అనేది. సౌహ ఐం క్లీం హ్రీం శ్రీం అనేది ఒక చిమ్ని లాంటిది. ఆ మధ్యలో మంత్రం కయలహ్రీం అస్కలహ్రీం సకలహ్రీం అనేది మంత్రం. ఇప్పుడు ఈ మంత్రాన్ని మనం సృష్టి స్థితి చేస్తాను. లయం కూడా నేను కొద్దిగా అలవాటు చేస్తున్నా రోజులో, అది కొద్ది కొద్దిగా రోజు లాస్ట్లో కొంచెం ప్రాక్టీస్ చేపిస్తాం. ఎట్టయితే కిందకు పోయిందో అట్లే పైకి రావటం అంతే. ఓం శ్రీం హ్రీం క్లీం ఐం సౌహు, మళ్ళీ అదే మంత్రం పైకి రావటం. సౌహ ఐం క్లీం హ్రీం శ్రీం ఓం నమ. ఓం అనేది పరమాత్మ బీజం. పరమాత్మ కాడి నుంచి సృష్టి జరిగింది పంచభూతాలు. అవ్యక్తం, ముందు ఏం లేదు. అది ఎంట్రుకలో వెయ్యి వంతు ఈశ్వరుడు తెల్లకణం, అమ్మవారు రక్తకణం వెయ్యి వంతు. వాళ్ళిద్దరు కలిస్తే రాజరాజేశ్వరి. ఆ తత్వం ఉంది అంత విశ్వాంతరాళం అంతా అనేక కోటి బ్రహ్మాండాలు అంత చిక్కగా పేర్చబడి ఉన్నాయి. ఉయ్యలు లోగుతుందంట అరుణకాంతి. అయితే జీవరాశి చెట్లేమో రెండు బీజాలు కలిసి చెట్లు ఉత్పత్తి అయ్యి, ప్రతి విత్తనంలో రెండు బీజాలు ఉంటాయి. అవి ఎక్కడ పడితే ఆడ వాన వస్తేనే మొలస్తాయి. ఈ అట్ట కాదు, క్రిమి కీటక పశుపక్షాలు. దీనికి గర్భం ఉంది. ఆ గర్భంలోకి శివపార్వతులు ఆ బీజాలు తల్లిదండ్రుల రూపంలో బిందువులు, శివపార్వతులు బిందువులు, తెల్ల బిందువు, ఎర్ర బిందువు.
జీవకణాలుగా మారి తల్లిదండ్రులు గర్భంలో పోయి మిశ్రం బిందువు అయ్యి, మిశ్రం బీజం అయ్యి, మిశ్రం బీజంలో బిందువు ఉంటుంది. అది గుర్తుపెట్టుకోవాలి. బిందువులో బీజం ఉండదు ఎప్పుడు. ఇదంతా బిందువులు ఉన్నాయి, మిశ్రం బిందువు, బీజం ఉండదు దాంట్లో. ఎక్కడైతే బీజం ఉందో జీవరాశిలో ప్రతి జీవి, క్రిమి, కీటక, పశు, పక్ష, మానవ, ఈ బీజంతో తయారై ఉంది శరీరం. ఈ బీజాలలో మిశ్రం బీజంలో బిందువులు ఉంటాయి. బిందువులు లేనిదే శరీరం చెడిపోతుంది, కుళ్ళిపోతుంది, ఒక నిమిషం ఉండదు. ఇప్పుడు పప్పులు కూరలు ఏమైనా వండుతాం, ఆడ పెడతాం, తెల్లారికి పాసి వాసన వచ్చేస్తుంది. అట్లా దీంట్లో బిందువు బీజం రెండు ఉన్నాయి. బీ బిందువు అనేది సూర్యస్వరం, బీజం అనేది చంద్రస్వరం. జీవుడు చంద్రస్వరం, బీజం జీవుడు, బిందువు దేవుడు. ఇది శరీర రూపాన్ని కాపాడుతుంది సూర్యస్వరం. చంద్రస్వరం మాట్లాడేది మనసు కోరికలకి సంబంధించి. ఈ రెండు సమతుల్యంగా రెండున్నర గంట రెండున్నర మాడినప్పుడు మనిషి మాట్లాడుతూ ఆరోగ్యవంతంగా ఉంటాడు. అయితే మనకి మనం దేవుడు అవ్వాలంటే ఏం చేయాలా? బీజాన్ని తొక్కేసి బిందు తత్వం పెంచుకోవాలి. అంటే లైట్ పెరగాల, కాంతి పెరగాలి శరీరంలో. అప్పుడు నువ్వు దైవత్వంగా దైవికమైన శరీరంతో నీ జీవితం గడుపుతావు. లేదంటే ఏదో వండుకొని తినటం, చేపలు మాంసం ఏ ఒకటి వండుకోవడం, కూర నార వండుకోవడం, తినటం, మాట్లాడుకోవటం, లౌకికం హిహి అహహ అని నవ్వుకోవటం, జీవితం వేస్ట్. పశుపక్షాదుల్లాగా బతుకుతున్నారు అందరూ. ఎందుకంటే అన్నిటికీ మారుతున్నాయి. గురువు చెంత చేరినప్పుడు సమస్వరం చేస్తే ప్రతి చక్రానికి, లేదు హృదయ కమలానికి నాభికి కానీ సమస్వరం ఆడిస్తుంటే నాభికి సమస్వరం ఉంటే ఈ బీజాన్ని తొక్కేసి డ్రై అయిపోద్ది బీజం, జలతత్వం ఆవిరైపోయి అగ్నితత్వం పెరగదు. ఉదయాన్నే సూర్యచంద్రులు కలుసుకుంటారు రారు, రాత్రి అంతా చల్లదనం వస్తుంది. సూర్యుడు వస్తానే ఏమైపోయిండు, చల్లదనం డ్రై అయిపోయి అగ్ని పెరగదు. అట్నే రెండు ఆడిచ్చినప్పుడు బీజాన్ని తొక్కేసి బిందు విరిగినప్పుడు మనసును తొక్కేసి బుద్ధి పరిపాలన చేస్తుంది మన శరీరం, బుద్ధి జ్ఞానం. ఇది క్రమంగా చేసుకుంటే శరీరం అలవాటు పడుద్ది. మొదట వేడి రావచ్చు, కళ్ళు మంటలు రావచ్చు, పాదాలు వేడి రావచ్చు, ఒళ్ళు ఏదో దగదగ మండినట్టు, ఒంట్లో అగ్ని వచ్చినట్టు, ఇవన్నీ నాకు ఎన్నో ఏళ్ళు వచ్చినాయి. అప్పుడు దానికి ఉపశమనం ఏంది, మనం వీలైన కాడికి తక్కువ ఖర్చులో పోయే చూసుకుంటాం. సొరకాయ జ్యూసు, కీరకాయ జ్యూసు, అరటి పండ్లు, మనకి మజ్జిగ వీలైతే అట్లా కొన్ని పదార్థాలు మనం తీసుకోవాలి. బాడీని కూల్ చేసుకోవాలి. పెసరపప్పు ఎక్కువ వాడాలి. అప్పుడు మనకి బెల్లం కూడా మంచిది. బెల్లము, శనగబేడలు పాయసం ముఖ్యంగా. ఇంకా గట్టి కావాలి శరీరం అంటే మినపొడలు తినాలి రోజు ఒక రెండు, వారానికి ఒక రెండు మూడు సార్లు. వడపప్పు అంత బెల్లం వేసుకొని వడపప్పు, పెసరపప్పు నానేసుకొని అంత వడపప్పు అట్లాంటివి తాగుతూ ఉండాలి. పానకం, పానకం అంటే కొద్దిగా మిరియాలు, లైట్గా మిరియాలు వేసుకొని యాలక్కాయలు వేసి ఒక గ్లాసు అప్పుడప్పుడు వారానికి ఒక రెండు సార్లు. ఇవన్నీ రోజు తాగబడలే వారానికి. సరే, ఇప్పుడు muladhara నుంచి పైకి లయం చెప్తాను. muladhara లో గాలి పీల్చుకొని muladhara నికి బాగా సౌహ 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 సౌహ. నాభికి గాలి పీల్చుకొని బాగా ఐం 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 ఐం. swadhisthana చక్రానికి గాలి పీల్చుకోవాలి. ఆపి క్లీం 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 క్లీం. కంఠానికి గాలి పీల్చు, ఉండే గాలి అంతా వదిలేసి కంఠానికి గాలి పీల్చు. హ్రీం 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 హ్రీం. కంఠానికి ఆ గాలి ఊపిరితిత్తులకు పోద్ది పీలిస్తే, కానీ మనసు ఆడపెట్టాలా, బీజం ఆడపెట్టాలా. తర్వాత హృదయ కమలానికి గాలి పీల్చుకోవాలి. ఉండే గాలి పూర్తి వదిలేసి అన్ని చక్రాల్లో గాలి హృదయ కమలం నిండా గాలి పీల్చుకో.
శ్రీం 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 శ్రీం. sahasrara గాలి పీల్చుకోవాలి, ఉండే గాలంతా వదిలేసి సమస్వరం లాక్కొని అలా ఆపి ఓ ఔ ఔ ఔ ఔ ఔ ఔ ఔ అని శ్రీ రాజరాజేశ్వరీ దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి. అమ్మవారిని అక్కడ మనం ఉపాసిస్తాం, కింద కాదు పైన ఉపాసించాలి రాజరాజ. అప్పుడు మనం జయిస్తాం స్త్రీతత్వాన్ని. కింద ఉపాసిస్తే స్త్రీ మీద కోరికలు కలగాలి. అదే సహస్రాలను పెడితే అమ్మవారిని ఇక్కడ ఉన్నట్టు ఊహించుకొని అమ్మని కానీ ప్రార్థన చేస్తే జయిస్తాం స్త్రీతత్వం. శూర్పణకే అందమైన స్త్రీ, ఒక తాటికి అందమైన స్త్రీ, దాన్ని జయించాడు రాముడు ఒకే బాణంతో కొట్టేసి. అంటే స్త్రీ వ్యామోహం, స్త్రీ కోరికల్ని జయించాడు. ఎందుకంటే ఇక్కడ ధర్మం ఉంది. శివపార్వతుల సాక్షిగా మనం బతకాలి. శివపార్వతులు ఏ రూల్స్ ఉన్నాయో ఈ భూమండలం, పరస్త్రీ వ్యామోహం, రాముడు ఏకపత్ని, ఆ ధర్మాన్ని ఆచరించాలి. ఆ ధర్మాన్ని ఎప్పుడైతే ధర్మాన్ని ఆచరిస్తామో ధర్మమే దైవత్వం. మనం అబద్ధాలు చెప్పకూడదు, ఒక్క అబద్ధం కూడా చెప్పకూడదు, అది ఏదన్నా కానీ ఒక్క అబద్ధం చెప్పకూడదు. అట్లా కొంతకాలం మనం కానీ ప్రాక్టీస్ చేస్తే మనం ఏం చెప్తే అది జరుగుతుంది.
రూల్స్ ఉన్నాయి. పరస్త్రీని మనం అమ్మవారుగానే చూడాలి. అందరూ అమ్మవారులే, చూసేదేం లేదు. ప్రతి ఒక్క స్త్రీ అమ్మవారే. తెలీదు నా భార్య నా ఇదని కూడా అమ్మని వీలైన కాడికి సర్దుకొని ఎన్ని తప్పులున్నా, భార్యలో తప్పులున్నా భర్త సర్దుకోవాలా, భర్తలో తప్పులున్నా భార్య సర్దుకోవాలా. అది మనం మింగేయాల. అది ఏదైనా మనకి వచ్చింది ఇది సర్దుకోవాలి. అయితే దీనికి మార్గం ఏంది? నువ్వు సంకల్పం చేయాలి. నీకు ఏదైతే ఆటంకం, నీకు ఏ ఇబ్బంది ఉంది, నువ్వు రోజు మనసులో శివపార్వతి చెప్పు, అయా నాకు ఇది ఉంది, నా భర్త ఎట్లా అనుకూలించాలి, నా భార్య ఎట్లా అనుకూలించాలి, నా కొడుకు ఎట్లా అనుకూలించాలి, నా కూతురు, వాళ్ళు మారాల, మంచిగా మంచి బుద్ధులు ఉండాలి అని వాళ్ళతో చెప్పినప్పుడు వాళ్ళు సెట్ చేస్తారు. కొద్ది రోజుల్లో వాళ్ళు మారిపోతారు. నువ్వు గమ్ముగా ఉన్నా కూడా వాళ్ళు ఏదో ఒక ఇబ్బంది పడి తిరిగి మళ్ళీ నీ కాడికి వచ్చేస్తారు. అహంకారంతో విర్రవీగినా అది వాళ్ళ ప్రకృతి సక్కరించదు, మళ్ళీ తిప్పి తిప్పి నీ కాళ్ళ కాడికే తీసుకొస్తారు. దానికి టైం పట్టదు, మూడు నెలలు రెండు నెలలు కొద్ది టైం పట్టదు వాళ్ళు లైన్లోకి రావాలి. ఎందుకంటే వాళ్ళకి తగిన గుణపాఠం దాంట్లో జరిగినాక వెనక్కి వస్తుంది, నీ కాడికి వస్తుంది తిరుగు. ఎవరైనా ఒక ఆఫీసులో అయినా సరే ఒకడు దుర్మార్గంగా ఉన్నా నువ్వు సరే వాడు బుద్ధి మారాలి, వాడు మంచిగా ఉండాలి అని నువ్వు సంకల్పం చేయాలి. అప్పుడు ఆటోమేటిక్గా ధర్మాన్ని పంచిభూతాలు కాపాడుతుంటాయి ఎప్పుడు ధర్మాన్ని. అధర్మ పరుడు నాలుగు రోజులు ఎగరతాడు, పడిపోతాడు, కూలిపోతాడు. లేదు వాడికి ఒక ఒక టైం ఉంటుంది, ఆ టైం దాకా ఎగరతాడు, పడి. ఈ లోపల మనం ధర్మం కోసం మనం ధర్మం వైపే ఉండాలి, మంచి వైపే ఉండాలి. అప్పుడు అంతా ప్రకృతి అనుకూలిస్తుంది. మనకంతా ఏం కావాలి? ఏకాంతం కావాలి. చుట్టాలు వాళ్ళు వీళ్ళు వచ్చి రచ్చలు రావేళ్ళు, స్నేహితులు బంధువులు వీళ్ళంతా వచ్చి రచ్చలు రావేళ్ళు ఏం లేదు, ఉండకూడదు అవన్నీ. అసలు ఏకాంతం ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి. మన టయాన్ని ధ్యానానికి ప్రాణాయామానికి ఉపయోగించుకోవాలి. నేను కూడా ఇప్పుడు ఆశ్రమానికి ఎవరిని పిలవటం లేదు, మీరు రాండి మీరు రాండి రెండు రోజులు ఉండిపోండి అట్లా ఏం లేదు. చుట్టాలు బంధువులు కూడా అంత వదిలేసా, మనకు వద్దు, వాళ్ళు వస్తారు డిస్టర్బెన్స్ ఓన్లీ, ఏం లేదు, మనల్ని చెడగొట్టిపోతారు వాళ్ళు, దీంట్లో రారు. నేను చూసా మా చుట్టాలందరూ ఎవరు రారు. వాళ్ళు ఏదో కూరలు వండుకోవటం, వాళ్ళు చేపలు వండుకోవటం, మాంసం వండుకోవటం, టీవీలు చూడటం, వ్యవహారాలు చేయటం, లోకాభిరామాయణం చెత్త చెదారంతోనే ఉంటారు. వాళ్ళని మనం ఏదో బంధు బంధు ప్రీతితో ఏదో వాళ్ళు ఏదో వచ్చి నేర్చుకుంటారు, ధ్యానం నేర్చుకొని నేర్చుకోరు. దానోడు కూడా ఎక్కడ ఉంటే వస్తాడు వాడు.
ఎక్కడో ఉంటాడు వాడు, ఏరే జిల్లాలో, వాడే బంధువు, వాడే మనకి ఆ శివపార్వతులు సంతానం, వాడే సోదరుడు. ఎవడు వస్తే వాడికి చెప్తాం, లేకపోతే పల్లె. మన సాధన మన కథ మనం గోప్యంగా కామ్గా మన సాధన చేసుకుంటాం. ఒకరిని మామూలు వాళ్ళని పిలిస్తే వాడు వచ్చి చెడగొట్టేసిపోతాడు, మన డిస్టర్బెన్స్ అయ్యి అన్ని రకాలుగా డిస్టర్బెన్స్. మన ఏకాంతాన్ని చెడగొట్ట. మన ఆశ్రమం చాలా ప్రశాంతంగా, ఎవడు ఒక పుట్టి జనం రాదు, ప్రశాంతంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. అంతే మనకు కావాల్సింది. దేవతలు ఉంటారు, దర్శనం చేసుకోవటం, పువ్వు పత్రి పెట్టడం, దీపారాధన చేసుకోవటం, ఆడ శ్లోకం పద్యం చెప్పడం, మనం కూడా లోపల ధ్యానం చేయటం, pranayama చేయటం, జపం చేయటం, ఆ స్తోత్రాలు ఏదన్నా ఉంటే మన ఆత్మగా భావించి కూర్చొని వినటం చాలు. pranayama చేసుకుంటే ధ్యానం చేసుకుంటే సరిపోతుంది. దైవికమైన జీవితం గడపాలి అంతే. వీళ్ళంతా వద్దు, మాయ. మనం చెడగొట్టేదానికి వస్తారు అందరూ. ఏ డబ్బు ఉంటే వాడిని గౌరవిస్తారు, ఎవరికాడ డబ్బు ఉంటే వాడికి లేచి సెల్యూట్ కొడతారు. ఒక నియోజకవర్గంలో ఒక ఎమ్మెల్యే ఒక రెండు మూడు సార్లు గెలిచి బాగా సర్వీస్ చేస్తే తగాని ఏరే ఒక కోటీశ్వరుని పెడతారు అక్కడ. పెడతాని అందరూ వాడికాడికి పరిగిస్తారు. డబ్బు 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 కోసం. అక్కడ వీడు చేసిన సర్వీస్ అంతా పోయింది, వీడు పద్ధతిగా ఉండింది అంతా పోయింది. వీడికాడ డబ్బు లేదు, వాడికాడ డబ్బు. ఒక క్షణంలో అందరూ వాడి పక్క చేరిపోతారు. అంటే ప్రజలు మోసగాళ్ళు, డబ్బుకు లోకం దాసోహం, అంతా ఇదంతా మోసం, ఫ్రాడ్. దీన్ని బట్టి కృషి చేసిన వాడికి ధర్మానికి ఏం లేదు. వాడు వీడు ఇంత ముందు బాగా పనిచేసిన వాడు, అనుభవం ఉంది, వీడు వెళ్ళా వాడి మీద నిందలేసేది, డబ్బున్నోడి పక్క చేరిపోయేది, అంతా అటు హారతలు ఇచ్చేది, ఇది మోసం. ఇట్లాంటి లోకం ఉంది. మనం ధర్మం గెలవాలా అనుకోవటం, ధర్మం పోతే మనం. ఓం శాంతి.